నగర్ మున్సిపాలిటీకి సంబంధించి ఆఖరి కౌన్సిల్ మీటింగ్ జరిగింది. కార్పొరేషన్గా రూపాంతరం చెంది వచ్చే ఎలక్షన్స్ తర్వాత ఇది కార్పొరేషన్గా మారుతుంది. కాబట్టి ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా మున్సిపాలిటీగా ఉన్న మహబూబ్ నగర్ మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశం ఈరోజు జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చైర్మన్గా ఆనంద్ గౌడ్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత, వైస్ చైర్మన్గా షబ్బీర్ అహ్మద్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో పది కౌన్సిల్ మీటింగ్లు జరిగినాయి. గతంలో నాలుగు సంవత్సరాల కాలంలో కేవలం పన్నెండు సార్లు కౌన్సిల్ సమావేశం జరిగింది. మేము ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటే మాట చెప్పిన, మినిమం స్టిపులేటెడ్ టైం ఏదైతే ఉంటుందో అది మున్సిపల్ చట్టం ప్రకారం నెలన నలభై ఐదు రోజుల ఖచ్చితంగా ఆ టైం కాగానే మనం కౌన్సిల్ మీటింగ్ పెట్టుకోవాలా. కౌన్సిల్లో కౌన్సిలర్స్ వాళ్ళ వాళ్ళ వార్డుకు సంబంధించిన అంశాల ప్రస్తావన ఉండాలి అని చెప్పి ఆ రోజే మొదటి సమావేశంలో చెప్పడం జరిగింది. అలాగే మహబూబ్ నగర్ పట్టణమంతా సమభావంతో చూడాలా, పార్టీలు ఎవరైనా పార్టీలకు అతీతంగా కౌన్సిలర్లు తమ వార్డులను డెవలప్ చేసుకోవాలి, సమాన స్థాయిలో వాళ్ళకు నిధులు కేటాయించాలి అని చెప్పి ఆ రోజే చైర్మన్ గారికి సూచన ఇవ్వడం జరిగింది. ఆ సూచనను అనుసరించి ఈ ఒక్క సంవత్సరంలో నలభై తొమ్మిది వార్డులుగా ఉన్న మున్సిపాలిటీలో ఎటువంటి భేదభావం లేకుండా ఏ పార్టీకి చెందిన కౌన్సిలర్స్ వార్డ్స్ అయినా సరే అన్ని సమాన స్థాయిలో ఫండ్స్ కేటాయించడం జరిగింది. సరే, కొన్నిటికి బాగా రిక్వైర్మెంట్ ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కువ కేటాయిస్తే కేటాయించవచ్చు అప్పటి సందర్భాన్ని బట్టి. కానీ ప్రతి కౌన్సిలర్ కూడా వాళ్ళ వార్డులలో ఏ పని చేసుకోవాలి, ఏ రోడ్డు వేసుకోవాలి, ఏ డ్రైన్ కట్టుకోవాలన్న స్వేచ్ఛ ఆ కౌన్సిలర్లకు ఇచ్చి వాళ్ళు పంపిన ప్రపోజల్స్నే ఇక్కడ యాక్సెప్ట్ చేసి ఎజెండాలో పెట్టడం జరిగింది. చాలా మంచి వాతావరణంలో ఈ ఒక్క సంవత్సరము ఒక ప్రజాస్వామిక వాతావరణంలో మన మహబూబ్ నగర్ కౌన్సిల్ మీటింగ్స్ జరిగినాయి. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నా. మిగతా కౌన్సిల్ మీటింగ్స్లో మేము చూసినాం అరుపులు, కేకలు, దొబ్బులాటలు, ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడము, అవన్నీ మనం చూసినాం. కానీ ఇక్కడ నేను చూసిన ఈ వన్ ఇయర్లో ఇటు చైర్మన్ గారు కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, వాళ్ళు ప్రజల కోసం మేము సేవ చేయాలి, ప్రజల కోసం వాళ్ళ మా వార్డులను మేము డెవలప్ చేసుకోవాలన్న ఆలోచనతోటి ఈ కౌన్సిల్లో పనిచేయడం జరిగింది. మంచి డిబేట్ చేసుకున్నారు. ఎక్కడైతే పొరపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతిపక్ష కౌన్సిలర్స్ లేవనెత్తిండ్రు. వాటిని చైర్మన్ గారు మిగతా వాళ్ళు సవరించుకొని, ఏవైనా లోటుపాట్లు ఉంటే వాటిని కప్పిపుచ్చుకొని మంచిగా ఒక మంచి వాతావరణంలో ఈ వన్ ఇయర్ కౌన్సిల్ నడిచింది.
ఫండ్స్ విషయంలో కూడా రోడ్స్ విషయంలో కావచ్చు, డ్రైన్స్ విషయంలో కావచ్చు, లైట్స్ విషయంలో కావచ్చు, బోర్వెల్స్ విషయంలో కావచ్చు, ఇంకా మిగతా అనేక కమ్యూనిటీ హాల్స్ విషయంలో కావచ్చు, కౌన్సిలర్స్ ఏ ఏ ప్రతిపాదనలు వాళ్ళ వార్డులో నుంచి పెట్టినరో వాటన్నిటినీ కూడా ఫిల్టర్ చేసి ఇక్కడ ఆమోద ముద్ర వేయించుకున్నాం. గతంలో లాగా కాకుండా అభివృద్ధి కేవలం మెయిన్ రోడ్లకు పరిమితం కాకుండా కాలనీల్లో, బస్తీలలో, స్లమ్స్లో ఏం కావాలో అని చెప్పి ఆలోచించి పైసా పైసా సద్వినియోగం చేసేటట్టు మా కౌన్సిలర్స్ అందరూ కూడా వాళ్ళ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. వాటిని కౌన్సిల్ ద్వారా ఆమోదింపజేసుకోవడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలోనే మున్సిపాలిటీ జనరల్ ఫండ్స్ ద్వారా నూట అరవై ఐదు కోట్ల ప్రపోజల్స్ కౌన్సిల్ ద్వారా ఆమోదం చేసుకొని చాలా వరకు టెండరింగ్ ప్రాసెస్ కూడా అయినాయి. కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని వర్క్స్ నడుస్తూ ఉన్నాయి, కొన్ని టెండర్ అయినవి, కొన్ని కాబోతా ఉన్నాయి. అలాగే టీయూఎఫ్ఐడిసి ద్వారా ముప్పై ఏడు కోట్ల రూపాయల పనిని చాలా వరకు టెండర్ ప్రక్రియ అయిపోయింది. ఒక వారం రోజుల్లో పనులు మొదలు కాబోతా ఉన్నాయి. ఇంకొక ఐదు పనులకు సంబంధించి ఇంకా టెండర్ ప్రక్రియ మొదలు కాలే. అలాగే గత రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అమృత్ స్కీమ్ రెండు వందల డెబ్బై ఆరు కోట్ల అమృత్ పథకం మనకు సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, స్టామ్ వాటర్ డ్రైన్స్ కావచ్చు, మిగతా ఎమర్జెన్సీ వర్క్స్ కోసం ఏదైతే గతంలో ఆగిపోయిన ఫండ్స్ ఉన్నాయో ఈ అమృత్ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ సిక్స్టీ రేషియోలో ఏదైతే స్కీమ్ను అమలు చేస్తూ ఉన్నామో ఇది కూడా నేను వచ్చిన తర్వాత ఫైల్స్ను మూవ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి కరెస్పాండెన్స్ చేయించి అక్కడ క్లియర్ చేసి టెండర్ ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా ఆ టెండర్ ప్రక్రియ కూడా కొనసాగించి ఆ టెండర్ కూడా పూర్తి చేయడం జరిగింది. కొన్ని పనులు అప్పుడే మొదలైనాయి. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఒక నాలుగు సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కూడా మహబూబ్ నగర్ పట్టణంలో కట్టడానికి ఈ రెండు వందల డెబ్బై ఆరు కోట్లలో వాటి కూడా ఎస్టిమేట్స్ దాంట్లో ఉన్నాయి. ఈ రాబోయే నాలుగైదు నెలల్లో ఆ వర్క్స్ కూడా మన పట్టణానికి ఆ పర్టికులర్ కంపెనీ ద్వారా అవి కూడా పూర్తి చేసుకోబోతా ఉన్నాం. అలాగే ఇంకో గొప్ప చరిత్రాత్మకమైన విషయం ఏంది మహబూబ్ నగర్ మున్సిపాలిటీ కంటే, నూట నలభై మున్సిపాలిటీల్లో ఒకటిగా ఉన్న మహబూబ్ నగర్ మున్సిపాలిటీని గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి వారిని ఒప్పించి మున్సిపల్ కార్పొరేషన్గా మహబూబ్ నగర్ మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేయడం అనేది నిజంగా ఈ కౌన్సిల్ హయాంలో జరగడం అనేది అందరికీ కూడా గర్వకారణం.
ఎందుకంటే మహబూబ్ నగర్ అది ఎయిటీన్ నైంటీలో ఈ మహబూబ్ నగర్ పట్టణం మొదలైంది, ఇక్కడ ఆవిర్భవించబడ్డది, మొదలుపెట్టింది. పట్టణంలో నివాసం ఏర్పరచుకున్నారు. ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్గా ఆ రోజు మహబూబ్ నగర్ నామకరణం చేసి ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్గా ప్రారంభమైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రెండవ అతిపెద్ద జిల్లాగా మహబూబ్ నగర్ ఎన్నో సంవత్సరాలు ఉన్నది. దానికి హెడ్ క్వార్టర్గా దీనికి అంతులేని ప్రాముఖ్యత ఉండే. కానీ ఎందుకో ఏ కారణం చేతనో మహబూబ్ నగర్ కంటే చిన్న పట్టణాలు కూడా మున్సిపల్ కార్పొరేషన్ అయినాయి. కాబట్టి దీన్ని ఒక ప్రెస్టీజియస్ అంశంగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి ఒప్పించి ఒక కార్పొరేషన్గా మహబూబ్ నగర్ను తీసుకురావడం జరిగింది. అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేయించుకోవడం కూడా జరిగింది. గెజెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. రాబోయే ఎన్నికలు కార్పొరేషన్కు ఎన్నికలు జరుగుతాయి మహబూబ్ నగర్లో. మన కౌన్సిలర్స్ అందరూ కూడా కార్పొరేటర్లుగా పదోన్నతి పొందుతారు. కార్పొరేషన్ కావడంతో ఈరోజు మన మీద బాధ్యత పెరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అత్యధిక నిధులను తీసుకొచ్చే వెసులుబాటు మనకు దొరుకుతూ ఉంది. మహబూబ్ నగర్ను కూడా స్మార్ట్ సిటీలో భాగంగా దీన్ని చేర్చాల్సిన బాధ్యత మా మీద, గౌరవ ఎంపీ గారి మీద కూడా ఈరోజు కార్పొరేషన్ అయినందుకు పెట్టబడ్డది. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మహబూబ్ నగర్ పట్టణానికి గతంలో వచ్చిన నిధుల కంటే రెట్టింపు నిధులను తీసుకురావాల్సిన బాధ్యతతోటి ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాలు మేము పనిచేయదలుచుకున్నాం. దీనికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారము, కేంద్ర అర్బన్ డెవలప్మెంట్ మంత్రిత్వ శాఖ సహకారం కూడా మాకు కావాల్సి ఉంటుంది. అందుకు మన గౌరవ ఎంపీ గారి సహకారం కూడా మనకు కావాల్సి ఉంటుంది. కాబట్టి రాజకీయాలకు పోకుండా మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కోసం మేమందరం ఏ పార్టీ వాళ్ళమైనా సరే, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, రేపు ఇండిపెండెంట్లు కావచ్చు, అందరం కలిసి ఏకతాటిగా నిధులు తీసుకొచ్చే విషయంలో మేము అందరం కూడా కలిసి కట్టుగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు విన్న విన్నవించుకుంటా ఉన్నా. ఈ ఒక్క సంవత్సరంలో మంచి డిబేట్ కౌన్సిల్లో జరిగింది. అధికార పక్షం, ప్రతిపక్షం ప్రజా సమస్యల మీద చర్చించుకున్నారు, తప్పొప్పులను సవరించుకున్నారు. వార్డులలో ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆ పనులు పెట్టించుకొని కౌన్సిల్ ద్వారా ఆమోదింపజేసుకొని ఆ పనులను ప్రారంభం చేసుకున్నారు. కాబట్టే ఒక మంచి ఎగ్జాంపుల్గా మా కౌన్సిలర్స్ ఈరోజు నిలబడ్డారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి నడవడికను, మంచి ప్రవర్తనను, హుందాతనాన్ని నెక్స్ట్ వచ్చే కార్పొరేటర్స్ కూడా ఇదే పంతాన్ని అవలంబిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా.
రాబోయే రోజుల్లో ఢిల్లీకి కూడా వెళ్ళి కొత్త ప్రాజెక్ట్స్ డిపిఆర్ కూడా పూర్తి చేయించడం జరిగింది. ఏడు వందల యాభై కోట్లతో ఒక డిపిఆర్ రెడీగా ఉంది, అది కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తూ ఉన్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి కోసం మన రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలతోటి డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఒక కాంప్రిహెన్సివ్ డిపిఆర్ని కూడా తయారు చేసినాం. బడ్జెట్ సెషన్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా మారిన దృష్ట్యా మహబూబ్ నగర్కు అత్యధిక నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి వారితో కూడా రిక్వెస్ట్ చేసి ఆ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు దాదాపుగా రెండు వందల రెండు కోట్ల రూపాయల పనులను ఈ ఒక్క సంవత్సరంలో మనం గ్రౌండింగ్ చే చేయగలిగినాం. దీనికి మున్సిపల్ సిబ్బంది కూడా ఎంతో సహకరించిండ్రు. మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు నిరంతరం ప్రజల్లో తిరుగుతూ కౌన్సిలర్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎటువంటి భేదాభిప్రాయాలు, పొరపచ్చాలు లేకుండా ఈ కౌన్సిల్ను సజావుగా నడిపించడంలో వారు ప్రముఖమైన పాత్ర పోషించిండ్రు. వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నా. రాబోయే రోజుల్లో ఒక ఉజ్వలమైన మహబూబ్ నగర్ ఉండాలని, అన్ని వసతులు కూడా మహబూబ్ నగర్ పట్టణానికి కలగాలని, మహబూబ్ నగర్ తెలంగాణలోనే ఒక అత్యుత్తమమైన పట్టణంగా అన్ని వసతులతోటి విరాజిల్లాలని చెప్పి కోరుకుంటూ ఆ దిశలో మా వంతు ప్రయత్నం నేను తప్పకుండా చేస్తానని మీ ద్వారా ప్రజలకు విన్నవించుకుంటాను.